జై శ్రీ ganesha. మనం mahabharatham చెప్పుకుంటున్నాం. ఎక్కడున్నాము? bheeshma పర్వం మొదటి ఆశ్వాసంలో ఉన్నాము. దానిలో భాగంగా మనం bhagavadgita చెప్పుకుంటున్నాము. ఇప్పటి వరకు 8 అధ్యాయాలు పూర్తి చేసుకున్నాము. ఈ రోజు 9వ అధ్యాయము. ఈ అధ్యాయంలో శ్రీకృష్ణుడు తానెవరో చెప్తాడు, తనను పూజిస్తే ఏం జరుగుతుందో చెప్తాడు, అంతటా తను ఎలా వ్యాపించి ఉన్నాడో చెప్తాడు, అసలు మనుష్య రూపంలో వచ్చినప్పుడు తనను ఎవరు ఎలా తెలుసుకోగలుగుతున్నారు అని ఇలాంటి అనేక విషయాలు arjuna చెప్తాడు. చాలా పరమ గుహ్య జ్ఞానము అంటే చాలా రహస్యమైనటువంటి విషయాలన్నమాట. ఆ విషయాలు అర్జునుడికి చెప్తాడు మనకు 9వ అధ్యాయంలో. మొత్తం 9వ అధ్యాయానికి సంబంధించి 34 శ్లోకాలు ఉన్నాయి. సో ఓవరాల్గా ఆ శ్లోకాల సారాంశం ఏంటి అనేది నేను చెప్తాను, ఒకసారి వినండి. శ్రీకృష్ణుడు అర్జునుడితో ఇలా అంటున్నాడు అనడంతో ఈ అధ్యాయం స్టార్ట్ అవుతుంది.
కృష్ణుడు ఏమంటాడంటే, arjuna, అసూయ లేనివాడివి కాబట్టి నీ కోసం విజ్ఞానంతో కూడిన అతి రహస్యమైనటువంటి జ్ఞానాన్ని నీకు చెప్తున్నాను. దీన్ని తెలుసుకొని పాపాలు వదిలించుకుంటావు, మోక్షాన్ని పొందగలుగుతావు. ఇది రాజవిద్య, విద్యల్లో ఉత్తమమైంది, రహస్యాల్లో రాజు లాంటిది, స్వానుభవం మీద తెలుసుకోదగ్గది, ధర్మసమ్మతమైంది, నాశనం లేనిది, ఆచరించడానికి అతి సులువైనటువంటి మార్గము. ఈ ధర్మం మీద శ్రద్ధ లేని వాళ్ళు నన్ను పొందక మృత్యురూపమైన సంసార మార్గంలో పడికొట్టుకుంటారు. కాబట్టి జాగ్రత్తగా విను. ఇంద్రియాలకు గోచరం కాని నేను ఈ జగత్తు నిండా వ్యాపించి ఉన్నాను. సర్వభూతాలు నాలో ఉన్నాయి, కానీ నేను వాటిలో లేను. వాయువు అంతటా తిరుగుతుంది, గొప్పది, అది శాశ్వతంగా ఆకాశంలో ఉన్నట్టుగా సర్వభూతాలు నాలోనే ఉన్నాయి. నమ్ము. కల్పం అంతమైనప్పుడు సర్వభూతాలు నా ప్రకృతిలో కలిసిపోతాయి. కల్పం ఆరంభమైనప్పుడు మళ్ళీ వాటిని నేనే పుట్టిస్తాను. ప్రకృతికి వశం కావడం చేత స్వతంత్రం లేని ఈ సమస్త భూతకోటిని నేను నా ప్రకృతికి అవలంబించి మళ్ళీ మళ్ళీ పుట్టిస్తూ ఉంటాను. అయితే ఈ కర్మ మీద నాకు ఆసక్తి లేదు. ఆసక్తి లేకపోవడం అంటే కర్మ ఫలితం మీద ఆసక్తి లేకపోవడం. కర్మ చేస్తుంటాడు కానీ దాని మీద ఆసక్తి లేకపోవడం అనమాట. ఉదాసీనంగానే ఉంటుంటాను. అందుచేత ఈ కర్మలేవి నన్ను బాధించవు. arjuna, నేనే అధ్యక్షుణ్ణి. నాతోనే ప్రకృతి ఈ చరాచర సృష్టినంతా కంటుంది. ఈ కారణం చేతనే లోకం నడుస్తుంది. భూతకోటికంతటికీ నేనే నియంతని. అజ్ఞానులు నా పరాభవం ఉత్తమ స్వరూపం తెలుసుకోలేక మనుష్య శరీరం ధరించిన నన్ను చులకనగా చూస్తున్నారు. కోరగాని ఆశలు పెట్టుకున్న వాళ్ళు, వ్యర్థమైన కర్మలు చేసేవాళ్ళు, పనికి మాలిన జ్ఞానం కనవాళ్ళు, బుద్ధి లేని వాళ్ళు మోహం కలిగించే క్రూరమైన రాక్షస ప్రకృతితో ప్రవర్తిస్తుంటారు. ఇక మహాత్ములైన వాళ్ళు దైవ ప్రకృతిని ఆశ్రయిస్తారు. ప్రపంచానికి కారణభూతున్నైన నన్ను తెలుసుకుంటారు. ఏకాగ్ర చిత్తంతో నన్నే భజిస్తారు. ఎప్పుడూ నన్నే కీర్తిస్తారు. ప్రయత్నంతో దృఢవర్తులై భక్తితో నన్ను నమస్కరిస్తారు. నిత్య యోగులై నన్ను సేవిస్తారు. మరికొందరు జ్ఞాన యజ్ఞంతో ఉపాసిస్తుంటారు. సో నన్ను ఏకత్వంగాను లేదా భిన్నత్వంతో అయినా ఎలా పూజించినా, అంటే నన్ను ఈ రూపంలో పూజించినా ఇంకే రూపంలో భిన్నంగా పూజించినా కూడా అన్ని విధాలుగా నన్నే పూజిస్తూ ఉంటారు. క్రతువును నేనే, యజ్ఞాన్ని నేనే, పితృదేవతలకు పెట్టే పిండాన్ని నేనే, యజ్ఞం కోసం వనస్పతులతో చేసే అన్నము నేనే, మంత్రము నేనే, హోమంలో పేల్చే నెయ్యి నేనే, అగ్నిహోత్రము నేనే, హోమ కర్మ కూడా నేనే. ఈ జగత్తుకు నేనే తండ్రిని, నేనే తల్లిని, నేనే ధాతను, నేనే తాతను. తెలుసుకోదగినది పవిత్రమైన ఓంకారాన్ని కూడా నేనే. సామవేదం యజుర్వేదం నేనే. ఈ జగత్తుకు నేనే గతి, నేనే పోషకుణ్ణి, నేనే ప్రభువుని, నేనే సాక్షిని, నేనే నివాసం, నేనే ఆశ్రమం, నేనే నేస్తం, నేనే పుట్టించేవాణ్ణి, నేనే నిలిపేవాణ్ణి, నేనే నాశనం చేసేవాణ్ణి, నేనే నాశనం లేని బీజం arjuna. వేడి నేనే కలిగిస్తాను, వాన నేనే నిలుపుతాను, తిరిగి వానను నేనే కురిపిస్తాను. నేనే అమృతం, నేనే మృత్యువు, నేనే సత్తు, నేనే అసత్తు. ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం ఈ మూడు వేదాలు అభ్యసించిన వాళ్ళు యజ్ఞాల్లో నన్ను పూజించి సోమపానం చేసి పాపాలు పోగొట్టుకొని స్వర్గాన్ని పొందుతారు. వారి పుణ్యఫలం వల్ల దేవేంద్ర లోకానికి వెళ్తారు. అక్కడ స్వర్గ భోగాలు అనుభవిస్తారు. అలా విశాలమైన స్వర్గాల్లో భోగాలు అనుభవించి ఆ పుణ్యం కాస్త చెల్లిపోగానే మళ్ళీ భూలోకానికి లేదా మర్త్యలోకానికి వచ్చేస్తారు. ఇలా త్రయధర్మ పరులు అంటే మూడు వేదాల్లోని వేదిక ధర్మం ఆచరించే వాళ్ళు భోగాల మీద వాంఛలు పెట్టుకుంటారు. అందువల్లే పుడుతూ చస్తూ చస్తూ పుడుతూ ఉంటారు. అలా కాక ఎవరైతే నా మీదే భావన పెట్టుకొని నన్నే స్మరిస్తూ నన్నే ఉపాసిస్తారో వాళ్ళ యోగక్షేమాలన్నీ నేనే చూసుకుంటాను. వాళ్ళు నాలోనే ఐక్యం అవుతారు. ఇతర దేవతల భక్తులైన వాళ్ళు శ్రద్ధతో పూజించే వాళ్ళు కూడా వారికి తెలియకుండా నన్నే పూజిస్తుంటారు. ఏమంటే యజ్ఞాలన్నిటికీ భక్తను నేనే, స్వామిని నేనే. అయితే వాళ్ళు మాత్రం నా యథార్థం ఎరగదు. అందుచేతనే చావు పుట్టుకల ప్రవాహంలో పడిపోతూ ఉంటారు. దేవతల్ని ఆరాధించేవారు దేవతల్ని పొందుతారు. పితరుల్ని పూజించే వాళ్ళు పితరుల్ని పొందుతారు. భూతాల్ని కొలిచేవారు భూతాల్నే పొందుతారు. నన్ను సేవించేవారు నన్నే పొందుతారు. పత్రం, పుష్పం, ఫలం, జలం ఏదైనా సరే భక్తితో నాకు సమర్పించి పరిశుద్ధ చిత్తుడై నన్ను నమస్కరిస్తే చాలు, నేను వాళ్ళను అనుగ్రహిస్తాను. arjuna, కాబట్టి నువ్వు చేసే కర్మలు, తినే ఆహారం, చేసే హోమాలు, ఇచ్చే దానాలు, ఆచరించే తపస్సు అంతా నాకే అర్పించు. ఈ విధంగా శుభం అశుభం అన్నింటినీ నాకే అర్పించు. కర్మబంధాల నుంచి విముక్తుడిగా, సన్యాస యోగంతో కూడిన అంతఃకరణ శుద్ధితో ముక్తుడివిగా ఖచ్చితంగా నన్ను పొంది తీరుతావు. సర్వభూతాలు నాకు సమానమే. విరోధి అని, ప్రియమైన వాడు అని నాకంటూ ఎవరూ ఉండరు. కానీ నన్ను భక్తితో సేవించే వాళ్ళు మాత్రం నాలోనే ఉంటారు. నేను వాళ్ళలోనే ఉంటాను. ఎంతో అంత దురాచపరుడైనా సరే ఇతరత్ర దేన్ని ఆశించకుండా నన్ను పూజించేవాడు ఖచ్చితంగా సాధువే అవుతాడు. ఖచ్చితంగా ఏదో ఒక రోజు అతని బుద్ధి సన్మార్గంలోకి వెళ్ళి శాంతిని పొందుతాడు.
పాపయోనిలో పుట్టిన వాళ్ళైనా సరే, స్త్రీలు, కోమట్లు, శూద్రులు లాంటి వాళ్ళైనా సరే ఖచ్చితంగా నన్ను ఆశ్రయిస్తే ఉత్తమ గతిని పొంది తీరుతారు. బ్రాహ్మణులు, రాజులైనటువంటి ఉత్తమ పుణ్యవంతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు నన్ను ఆశ్రయిస్తే, నన్నే భజిస్తే ఖచ్చితంగా నన్నే చేరుకుంటారు. సో అనిత్యమైంది, సౌఖ్యం లేనిది అయిన ఈ లోకంలో నువ్వున్నావు కాబట్టి arjuna నన్ను పూజించు, నా మీదే మనసు పెట్టు, నాకు భక్తుడివిక, నన్నే ఉపాసించు, నన్నే నమస్కరించు, నన్నే శరణు పొందు. ఈ యోగాన్ని అభ్యసిస్తే ఖచ్చితంగా నన్నే పొందుతావు అంటాడు. సో ఇలా శ్రీకృష్ణుడు అర్జునుడికి ఏ విధంగా తనను పొందొచ్చో, తనను పొందే మార్గాన్ని, తన అర్జునుడి కర్మబంధాలన్నీ తొలగించేటువంటి మార్గాన్ని చెప్పాడు. దీంతో మనకు 9వ అధ్యాయం పూర్తయింది. మరి 10వ అధ్యాయంలో ఏముంది, అక్కడ శ్రీకృష్ణుడు అర్జునుడికి ఏం చెప్పాడో మనం నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. నేను mahabharatham ఉన్నది ఉన్నట్టుగా చెప్తున్నాను, మీకు నచ్చితే ఆశీర్వదించండి. మహాభారతంలో ఇప్పటివరకు ఏం జరిగిందో తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్కి వెళ్ళండి, mahabharatham ప్లేలిస్ట్ ఉంది, చూడండి. Thank you. జై హింద్.